కోసమే నరేంద్ర మోడీ గారికి తను చాయ్కే ఊపర్ చర్చ అని చెప్పేసి ఈ దేశ ప్రధాని అయింది కాబట్టి ఇప్పుడు గాయకే ఊపర్ చర్చ అని చెప్పేసి యుగ తులసి పార్టీ ఒక నిర్ణయం తీసుకుంది. వారణాసిలో నరేంద్ర మోడీ గారికి తన మాట్లాడిన మాటలు వినిపించడం కోసం మేము అక్కడికి మేము వారణాసికి వెళ్ళాం.
అంటే ఎవరైనా ఎన్నికల్లో పోటీ చేసేది ప్రజాసేవ కోసం, ప్రజాప్రతినిధిగా సేవ సేవ అందజేయాలని. సో మీరు కేవలం ఒక గోవుల్ని దృష్టిలో ఉంచుకునే ఎన్నికల్లో పోటీ చేయడం ఎంతవరకు కరెక్ట్? ఈ ఇది ఎంతవరకు మీకు ఉపయోగకరంగా ఉంటుంది? ఎందుకంటే బీజేపీ జాతీయ పార్టీ, అధికారంలో ఉన్న పార్టీ, ప్రధాని వరుసగా మూడోసారి అధికారంపై దృష్టి పెట్టారు. సో ఇప్పుడు మీరు పోటీ చేయడం వల్ల ఏమైనా ఉపయోగం ఉంటుందా?
ఈరోజు దేశం కోసం ధర్మం కోసం ఒక నినాదంతో భారతీయ జనతా పార్టీ ప్రజల దగ్గరికి వెళ్ళి ఓట్లు అడుగుతున్నప్పుడు ఆ ధర్మదేవత అయినటువంటి గోవుని రక్షించాలన్నటువంటి ప్రధాన డిమాండ్తో మేము పనిచేస్తున్నాం. మరీ ముఖ్యంగా ఈ భారతదేశంలో మన జనాభా ఇరవై కోట్లు ఉన్నప్పుడు గోవుల జనాభా వంద కోట్లు ఉండే. అంత అన్ని గో అన్ని అన్ని గో సంతతి పూర్తిగా నశించిపోవడం కారణం కూడా రా వస్తున్నటువంటి ప్రభుత్వాల వైఫల్యాల వల్ల ఈరోజు గో జాతి పూర్తిగా అంతరించిపోతున్నది. దేశీ గోవులని పూర్తిగా కోసేస్తున్నారు ఎక్కడ పడితే అక్కడ. భారతీయ జనతా పార్టీ చేయకపోతే ఏ పార్టీ చేస్తుంది? కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గోవుని జాతీయ ప్రాణి చేస్తాడా? నరేంద్ర మోడీ గారు హిందుత్వాన్ని అడ్డం పెట్టుకొని ఓట్లు అడుగుతున్నప్పుడు ఆ హిందుత్వంలో ప్రధాన అంశంగా ఉన్నటువంటి గోవుని రక్షించాలన్నటువంటిది కోట్లాది మంది హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఉన్నది వారు చేయకపోవడం వల్ల. దీన్ని ప్రశ్నించడం కోసమే వారణాసికి వెళ్ళాం. రెండు సీట్లు ఉన్న బీజేపీ రోజు దేశ ప్రధాని అయినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. మళ్ళా రెండు సీట్లు తీసుకొచ్చేటువంటి పరిస్థితి రావద్దు. హిందువులందరూ కూడా ఒక్కసారి వ్యతిరేకంగా మారితే దాని ప్రభావం ఎలా ఉంటుందన్నటువంటిది ఈరోజు ప్రత్యక్షంగా దేశంలో ఉన్నటువంటి జగద్గురు శంకరాచార్య స్థాపించిన నాలుగు పీఠాలలో ఒక పీఠమైనటువంటి జ్యోతిష్ పీఠం స్వామీజీ కూడా గోవును జాతీయ ప్రాణి ప్రకటించాలని చెప్పేసి మధుర నుంచి ఢిల్లీ వరకు పాదయాత్ర చేశారు. ఎందుకు పని లేక చేస్తున్నారు పాదయాత్ర? గోమాతని రక్షించండి, గోమాత నిషేధ చట్టాలు అమలు చేయమని చెప్పి పాదయాత్ర చేస్తున్నారు. సో హిందువులందరూ కూడా కోరుకునేది ఏంటంటే చేయాల్సిన పార్టీ భారతీయ జనతా పార్టీ. మరి భారతీయ జనతా పార్టీ చేయకపోతే ఏ పార్టీని ప్రశ్నిస్తాం? అధికారంలో ఉన్నటువంటి పార్టీని అధికారికంగా చేయమని చెప్తున్నాం గోవుని జాతీయ ప్రాణిగా. కానీ ఒక్క మాట కూడా నరేంద్ర మోడీ గారు మాట్లాడరు. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మాట్లాడిన మాటలు తిరిగి గుర్తు చేయాలని చెప్పేసి మేము వారణాసికి వెళ్ళాం.
కేవలం గోవుని జాతీయ ప్రాణిగా ప్రకటించకపోవడం, గో సంరక్షణ కోసమే మీ పోటీనా?
పూర్తి స్థాయిలో గోవుకు సంబంధించినటువంటి ఒక పంతొమ్మిది అంశాలతో మేము మేనిఫెస్టో కూడా జారీ చేశాం. గోవుని జాతీయ ప్రాణి ప్రకటించడం వల్ల ఈ నేలని పూర్తిగా మళ్ళీ మనం కెమికల్స్తో కూడినటువంటి ఈ నేలను రీస్టోర్ చేయాలంటే గో ఆధారిత వైపు నడవాలి. కాబట్టి మన జీవన విధానం ఆవుతోనే ఆరోగ్యం, అభివృద్ధి, ఆధ్యాత్మికం, ఆవుతోనే అన్ని అనేటువంటి అంశాలను మేము ఒక మేనిఫెస్టో కూడా తయారు చేసి దాన్ని ప్రజల్లో తీసుకెళ్తున్నాం. గోవు బ్రతుకుంటే మనం బ్రతుకుతాం అనేటువంటి విషయాన్ని మన పూర్వీకులు నిరూపించారు. ఈరోజు గోవు లేని జీవితం వ్యర్థం.
అందుకోసం గోమాతతోనే మనం జీవించాలి. మన జీవన విధానం మన తాత ముత్తాతలు ఏ విధంగా జీవించారో ఆ విధంగా మనం జీవించాలంటే తిరిగి పూర్వవైభవం రావాలి. గోవు ఉండాల్సినటువంటి ప్లేసు స్లాటర్ హౌస్ కాదు, దాన్ని తిరిగి మళ్ళీ షెల్టర్ హౌస్ తీసుకెళ్లాలంటే గ్రామాల్లో తిరిగి గోవు నడియాడాలన్నట్టు ఒక ఆలోచనతో పనిచేస్తూ ఇది దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు తలుసుకుంటూ అవుతుంది. ఈ ఎన్నికల్లో ప్రధాన ఎజెండా జెండా ఎజెండా గోవేగా మారబోతుంది భారతదేశ వ్యాప్తంగా. యుగతులసి పార్టీ కేంద్ర ఎన్నికల సంఘం ఐదు వందల నలభై మూడు స్థానాలకు కూడా రోడ్ రోలర్ గుర్తును కేటాయించింది. ఈ రోడ్ రోలర్తో రాజకీయ పార్టీలు, కసాయి పార్టీలని తొక్కే తొక్కడానికి కోసం ఉపయోగపడుతుంది అనుకుంటున్నాం.
Thank you sir.